అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామపేట వందనాలు తెలియజేస్తున్నాండి. ఈరోజు బైబిల్లో ఉన్నది ఒకే ఒక సంఘం అని, అనేక సంఘాలు లేవని బైబిల్ ద్వారా తెలియజేయాలనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది చాలా సంఘాలు ఉన్నాయి బైబిల్లో, ఏదైనా సంఘమే, ఎక్కడికైనా ప్రార్థనకి వెళ్ళొచ్చు, అందరూ ఆరాధించేది క్రీస్తుని అని చెప్తున్నారు. మరి బైబిల్ చూసుకున్నట్లయితే రోమపత్రిక పదహారు పదహారులో ఏమన్నదంటే, పవిత్రమైన ముద్దు పెట్టుకుని ఒకరికొకరు వందనములు చెప్పుకొనుడి, క్రీస్తు సంఘములనియో మీకు వందనములు చెప్పుచున్నామని. సంఘం ముందు ఏ పేరు ఉందండి? క్రీస్తు సంఘములనియో మీకు వందనములు చెప్పుచున్నామని. అంటే మరొక సంఘం బైబిల్ లేదని అక్కడ మనకి అర్థమవుతుంది. ఏమనుంది? రోమ పదహారు పదహారులో క్రీస్తు సంఘములనియో మీకు వందనములు చెప్పుచున్నవి. మరొక సంఘం లేదు, అవి వందనాలు చెప్పట్లేదు. రోమ పదహారు పదహారు ప్రకారం క్రీస్తు సంఘములనియు మీకు వందనములు చెప్పుచున్నవి. మరొక సంఘం బైబిల్ లేదని మనం అర్థం చేసుకోవాలి. చాలామంది ఏదైనా సంఘమే, ఎక్కడికైనా ప్రార్థనకి వెళ్ళొచ్చు, అందరూ ఆరాధించే దేవుణ్ణే అని భ్రమలో ఉన్నారు, మోసపోతున్నారు. ఇది మోసం. బైబిల్లో ఉన్నది ఒకే ఒక సంఘము, అది క్రీస్తు సంఘము. వేరే సంఘం బైబిల్లో లేదు. సంఘం ముందు క్రీస్తు పేరే ఉండాలి. కాబట్టి క్రీస్తు సంఘానికి వెళ్ళండి, క్రీస్తు సంఘంలో బాప్తీసం తీసుకోండి. మరో సంఘం బైబిల్ లేదని మీ అందరికీ ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. మరోసారి చెప్తున్నాను, రోమ పదహారు పదహారు క్రీస్తు సంఘములనియు మీకు వందనములు చెప్పుచున్నవి. మీరు కనుక బైబిల్ ఓపెన్ చేసి రోమ పదహారు పదహారు చూసినట్లయితే, మీరు పెంతెకోస్తు సంఘానికి వెళ్తే అక్కడ పెంతెకోస్తు కనిపించదు, లూథర సంఘానికి వెళ్తే అక్కడ లూథర కనిపించదు, లేకపోతే సాల్వేషన్ ఆర్మీ, లేకపోతే ఇంకో సంఘం ఇంకో సంఘం అక్కడ కనిపించదు, హోసన్న సంఘం కనిపించదు. ఏమనుంది? క్రీస్తు సంఘములనియు. ప్రపంచంలో రోమా పదహారు పదహారు క్రీస్తు సంఘం వారు తప్ప మరి ఎవరు దాన్ని ఉపయోగించుకోలేరు. ఎందుకంటే సంఘం క్రీస్తుది కాబట్టి సంఘాన్ని ఎవరు కొనలేరు, సంపాదించుకోలేరు. కాబట్టి అక్కడ క్రీస్తు సంఘం ఉంది, వేరే సంఘం లేదు. అది కేవలము క్రీస్తుకు సంబంధించిన సంఘము. అపోస్తలుడైన పౌలు గారు చెప్తున్నాడు, క్రీస్తు సంఘంలో మీకు వందనాలు చెప్తున్నానని. మరి ఎవరు రాయించారు? తండ్రి అనే దేవుడు క్రీస్తు సంఘాలు ఏమున్నాయి, వేరే సంఘాలు ఏమని అక్కడ మనకు తెలియజేశాడు. పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. కాబట్టి మీరు ఎక్కడైనా ప్రార్థనకి వెళ్తుంటే అక్కడ వెంటనే మానేసి క్రీస్తు సంఘానికే వెళ్ళాలి, క్రీస్తు సంఘంలో బాప్తీసం తీసుకోవాలి. ఇంకా అనేక విషయాలు నేను మీకు తెలియజేస్తాను, భవిష్యత్తులో కూడా మీకు తెలియజేస్తాను. బైబిల్లో ఉంది ఒకే ఒక సంఘము, క్రీస్తు సంఘము. ప్రపంచంలో ఎక్కడున్నా సరే క్రీస్తు సంఘమే ఉండాలి, వేరొక సంఘం ఉండకూడదు. దేవుడి వాక్యాన్ని దీవించును గాక.